Jawahar Nagar municipal corporation పరిధిలో సర్వే నెంబర్ 804 డిప్యూటీ మేయర్ రెడ్డి శెట్టి శ్రీనివాస్ గుప్తా కబ్జా చేసినటువంటి 5 ఎకరాల భూమిని N99 న్యూస్ కథనానికి స్పందించిన కాప్రా ఎమ్మార్వో సుచరిత ఎంక్రోచ్మెంట్ అయినటువంటి ప్రభుత్వ భూమిలో దగ్గర నుండి మరీ రెవెన్యూ బోర్డు నాటించి ఆ 5 ఎకరాలలో చుట్టూ ఫెన్సింగ్ వేయమని అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క భూమిని నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆవాసీయ స్కూల్ బిల్డింగ్ కి కేటాయించడం జరిగిందని తెలిపారు. ప్రభుత్వ భూములు కబ్జా చేసిన వారిపై చర్యలు తీసుకుంటామని తెలిపారు.
The Alwal police station also and also the Jawahar Nagar police station. Why don't you give the proposal for the PD Act on them?
Already మేము సిఐ గారి మీద నేమ్స్ మీద ఎఫ్ఐఆర్లన్నీ తీయడం కోసము మేము ఇన్ఫర్మేషన్ అడగడం జరిగింది. ఎవరెవరి మీద మోర్ దెన్ కేసెస్ ఉన్నాయో దానిని మొత్తము డేటా తీసి కలెక్టర్ గారి దృష్టికి పీడీ యాక్ట్ బుక్ చేయమని చెప్పి లెటర్ రాయడం జరుగుతుంది.
Thank you, ma'am.
మేము జవహర్ నగర్ సర్వే నెంబర్ 804లో ఉన్నాము. ఇటు సర్వే నెంబరు డిప్యూటీ మేయర్ గారి ఆధీనంలో కబ్జాలో ఉన్నది. దీనిని మేము ఆల్రెడీ రెజ్యూమ్ చేసుకోవడం జరిగింది. స్కూల్కి ప్రపోజల్ కూడా పంపించడం జరిగింది 5 ఎకరాల భూమిని. ఈ భూమిని ఇప్పుడు ప్రస్తుతము ఫెన్సింగ్ వేసి మేము రెవెన్యూ కస్టడీ కింద పెట్టుకొని ఈ గవర్నమెంట్ ల్యాండ్స్ని కాపాడడానికి మేము కృషి చేస్తున్నాము. జవహర్ నగర్లో ఎంత అవేర్నెస్ తీసుకొని వచ్చినా కూడా ఇక్కడ పబ్లిక్ వాళ్ళను దళారీలు మభ్యపెట్టి మోసం చేసి ప్లాట్లుగా లోపల లోపల లేఅవుట్లు చేసుకొని విక్రయించడం జరుగుతుంది. వీళ్ళకు ఎన్నిసార్లు చెప్పినా కూడా, మోసపోవద్దని చెప్పినా కూడా అలాగే కన్స్ట్రక్షన్స్ వస్తున్నాయి. వారి కన్స్ట్రక్షన్స్ కట్టడము, మేము డిమాలిషన్ చేయడం జరుగుతూనే ఉంది. ఈ చిన్న చిన్న ఇండ్లే కాకుండా ఎకరాలలో కబ్జాలో ఉన్న ల్యాండ్స్ని కూడా మేము ఒక 500 ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్గా గుర్తించడం జరిగింది. టోటల్ జవహర్ నగర్ మొత్తం గవర్నమెంట్ ల్యాండే, బట్ ఫ్రీ ఫ్రమ్ ఎంక్రోచ్మెంట్ ఉన్న ల్యాండ్ 500 ఎకరాల వరకు ఉన్నది. దాన్ని ఒక 162 పార్సల్స్ కింద డివైడ్ చేసి వాటికి జియో కోఆర్డినేట్స్ ఫిక్స్ చేసి మ్యాప్లు కూడా పెట్టుకోవడం జరుగుతుంది. ఇందులో ఎలాంటి లీడర్లు కానీ ఎలాంటి దళారీలు కానీ ఎవరు ఉన్నా కూడా మేము సహించేది లేదు. ఎట్టి పరిస్థితుల్లో గవర్నమెంట్ ల్యాండ్స్ను కాపాడడానికి మా వంతు మేము ఖచ్చితంగా కృషి చేస్తాం.
Ma'am, one question is there. Those who are professionally land